ఇక ఏపీలో వచ్చే 3 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ ఒడిశా దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టం నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇక దీంతో వచ్చే 3 రోజుల్లో ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని. ఇక అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు, అలాగే మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, ఏపీలో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక పలు జిల్లాలకి భారీ వర్షాలు, అలాగే మిగతా జిల్లాలకి కాస్త మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలియజేసింది. మరి నేపథ్యంలో ఎటువంటి హెచ్చరికలు జారీ చేశారు?
రైట్ దుర్గా, చూసుకుంటే దక్షిణ ఒడిశా పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 5.8 అడుగుల ఎత్తులో కొనసాగుతున్నటువంటి ఉపరితల ఆవర్తనం. అయితే దీని ప్రభావంతో రానున్న 3 రోజుల నుంచి 5 రోజుల పాటు కూడా రెండు తెలుగు రాష్ట్రాలు, ఇటు ఆంధ్రప్రదేశ్ తో పాటు ఆ తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు కూడా నమోదు కానున్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు నుంచి కూడా ఉమ్మడి విశాఖ జిల్లాతో పాటు ఉత్తరాంధ్రలోని పలు ప్రాంతాల్లో ఉదయం నుంచి కూడా కొన్ని ప్రాంతాల్లో ఎడతెరిపి లేనటువంటి వర్షాలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ 3 రోజుల పాటు కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ లోని పలు జిల్లాలు, ఇటు అల్లూరు జిల్లాకు సంబంధించి కానీ లేదా తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు ఈ ప్రాంతాల్లో మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కూడా నమోదు కానున్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే గత ఏడాదితో పోల్చుకుంటే కురిసిన వర్షాల కంటే ఏడాది మరింత ఎక్కువ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే గత కొద్ది రోజుల క్రితం కురిసినటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రతిఫలంగా కూడా ఇప్పటికే డ్యాములన్నీ కూడా పూర్తిగా జలకలతో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దిగువ ప్రాంతాలు కూడా అక్కడ ఉన్నటువంటి వాటర్ అంతటిని కూడా విడిచిపెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి. అయితే ప్రస్తుతం మరో 3 రోజుల పాటు కురిసేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటే ఇప్పటికే ఆ వాతావరణ శాఖ అయితే అధికారులకు సూచనలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చూసుకుంటే సముద్ర తీర ప్రాంతం వెంబడి ఉన్నటువంటి ఆ గ్రామాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ అయితే భావిస్తుంది. భారీ వర్షంతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో కూడా గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి రహదారులన్నీ కూడా జలమయమైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాహనాల రాకపోకలకి అలాగే అక్కడ ఉన్నటువంటి స్థానికుల రాకపోకలు కూడా ఇబ్బందులు ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఇటు తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే కొన్ని జిల్లాల్లో అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో అయితే అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి అవస్థలు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి గడ్డలు, వాగులు అన్ని కూడా పొంగు ప్రవహిస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని ప్రాంతాల్లో ఆ రహదారులు అన్ని కూడా కుంగిపోవడంతో పాటు రైవాడ రిజర్వాయర్ సమీపంలో ఉన్నటువంటి ఆ వంతెనలు కూడా కుంగిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వర్షాలు పడనున్నటువంటి నేపథ్యంలో అన్ని రకాల చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఏదైతే విజయవాడలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో అలాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ముందస్తుగానే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాల్లో తరలించడంతో పాటు వారందరికీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవి కానీ అలాగే ఆహారాన్ని కూడా అందించే విధంగా కూడా ఏర్పాట్లు చేయాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే ముంపు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రదేశాల్లో టోల్ ఫ్రీని కూడా జిల్లా కలెక్టరేట్ లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపై ఎప్పటికప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆయా జిల్లా కలెక్టర్లతో కూడా సమీక్ష సమావేశాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అయితే రానున్నటువంటి వర్షాకాలం ఏదైతే ఉందో వర్షాకాలం ముంపుకు గురయ్యేటటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో దాన్ని తక్షణమే గుర్తించే విధంగా కూడా ఏఐ విధానాన్ని కూడా ఈసారి అయితే తీసుకొచ్చిన పరిస్థితి కనిపించింది. ఏఐ ద్వారా ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ముంపుకు గురయ్యేటటువంటి అవకాశం ఉందో అక్కడ ఉన్నటువంటి ఆ జనజీవన స్రవంతి కూడా స్తంభించుకోకుండా ముందస్తుగానే చర్యలు చేపట్టడంతో పాటు ఏదైతే గడ్డల్లో ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉందో గడ్డలన్నింటిలో కూడా ఇప్పటికే పూడికలు తీయించడంతో పాటు చెరువులు ఏవైతే ఎండిపోయి ఉన్నాయో ఆ చెరువులకి ఈ వాటర్ వెళ్లే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అలాగే మొత్తాన్ని చూసుకుంటే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు సురక్షితంగా ఉండేటందుకు కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Chandrasekhar.